So welcome back to my channel Reshma Jani 7777 అండి.
చూడండి,
చూడండి, ఇదైతే వచ్చేసి మీకు ధాబా అనమాట. నేనైతే ఈరోజు మీకు చాచా ధాబా అని చెప్పేసి ఇది మంచి హైవే పైన ఉందండి. సో మీకు ఇది లొకేషన్ వచ్చేసి మీకు లాస్ట్లో అయితే చెప్తాను. చూడండి, మా పాప అయితే ఇది మొత్తం మీ గురించే వీడియో అయితే తీసింది, మీకు చూపించేద్దామని. డెకరేషన్ చూడండి ఎంత బాగుందో. సో ఇది బండి చక్రాలు అంటారు కదా, వ్యవసాయం చేసే బండివి చక్రాలతో అండ్ లైటింగ్స్తో చాలా బాగుందండి.
చూడండి ఎంత బాగుందో చూపిస్తా లోపల కూడా.
ఇదిగోండి, ఇదైతే కింద అన్నమాట. చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి కదా, కంకర అంటారు. సో అలా చాలా న్యాచురల్గా ఉందండి. సిట్టింగ్ కూడా చాలా బాగుంది. సో లోపల కూడా ఉంది.
చూడండి ఎంత బాగుందో.
అయితే మేమైతే బయట కొంచెం బయట రోడ్ వ్యూ చూసుకుంటూ కూర్చోవచ్చు అని చెప్పి బయట కూర్చున్నాం అనమాట.
చూడండి ఈ చెట్టు చూడండి ఎంత బాగుందో.
సో చూడండి, ఇదిగోండి decoration చాలా బాగుందండి, hotel view.
Next video mummy, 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 next video. Hi
So order అయితే పెట్టేసి కూర్చున్నాం మేము.
hi, next next.
నార్మల్గా వాటర్ బాటిల్ అయితే తెప్పించేసుకొని కూర్చొని వెయిటింగ్ అనమాట. నేను మా అయాన్. అయాన వచ్చేసి మీకు వీడియో అంతా చూపిస్తుంది చూడండి. డాబా మొత్తము చాలా బాగుందండి, ట్రై చేయండి. నేను లాస్ట్లో అయితే మీకు ఇది లొకేషన్ చెప్తాను, మీకు ఎక్కడ ఉంది అనేది. వీడియో లాస్ట్ వరకు చూడండి. చూడండి, ఇలా ఉన్నాయన్నమాట సిట్టింగ్, బయట వచ్చేసి
బాగుందా హోటల్?
ఫస్ట్ టైం చాచా ధాబా
చైర్స్ సిట్టింగ్. సో మేమైతే
బాగుందా హోటల్?
హోటల్ ఉంటాయి, ధాబా ధాబా.
ఇప్పుడు ఫుడ్ గురించి వెయిటింగ్. సో అయాన వచ్చేసి ఎలా ఉంది అని అడుగుతుంది.
బాగుందా దాబా?
సో బాగుందని అయితే చెప్పాము.
బాగుందా దాబా?
ఇది ధాబా ఎలా ఉంది హోటల్ అని అడుగుతుంది.
మేమైతే ఇప్పుడు ఇంకా ఆర్డర్ ఇప్పుడే ఇచ్చాము, ఆర్డర్ రాలేదు. వచ్చిన తర్వాత ఐటమ్స్ కూడా చూపిస్తాం.
సో ఇదైతే రెస్టారెంట్, హోటల్ కాదు ధాబా అని చెప్తున్నాను అయానకి.
చూడండి మా ఆర్డర్ రాలేదు ఇంకా, ఓన్లీ ప్లేట్సే వచ్చింది.
చిన్నపిల్లలు కదండి, వాళ్ళకి తెలీదు రెస్టారెంట్కి ధాబాకి డిఫరెన్స్.
గోండి ఆనియన్స్ ఇంకా
సో ఇది ధాబా, ప్యూర్లీ ధాబా, చాలా బాగుందండి.
అదే లెమన్. చూడండి ఎంత మంచిగా ఉంది.
సో మేమైతే వెయిటింగ్ ఫర్ ఫుడ్ అనమాట.
చూడండి మేమైతే చాచా దాబాకు వచ్చినాం.
It's almost 9:39.
చూడండి,
యాక్చువల్ మేము రోజు అయితే తొందరగా తింటాము. సో ఆ రోజు కొంచెం లేట్ అయిపోయింది.
చూడండి ఎంత బాగుందో ఇదైతే చూడండి.
మా ఆర్డర్ అయితే వచ్చేస్తుంది on the way.
అన్న హాయ్ చెప్పు.
So Majestics అయితే పెట్టామండి ఆర్డర్ వచ్చేసి చికెన్ మెజెస్టిక్స్.
చూడండి ఎంత బాగుంది ఇది చూడండి.
సో వీడియో తీయడం అయ్యింది, ఇంకా వచ్చి కూర్చుందండి మెజెస్టిక్స్ రాగానే.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి
చిన్ని పాప, తనకి ఇవంటే స్నాక్
చికెన్ మెజెస్టిక్స్
ఇదైతే వచ్చింది.
ఐటమ్స్ అంటే చాలా ఇష్టంగా తింటారండి వీళ్ళిద్దరూ. సో అందులో చికెన్ మెజెస్టిక్స్ అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట మా పిల్లలిద్దరూ, బాగుంటుంది. ఇంకా రైస్ జోలికి అయితే అస్సలు మా ఆయన వెళ్ళదు. బట్ ఏమో చూడాలి ఇంకా ఇప్పుడు ఇక్కడ బిర్యానీ అదేమైనా ఆర్డర్ చేస్తే. సో మేము తందూరి రోటీ కూడా ఆర్డర్ పెట్టాము with chicken, kadai chicken. Taste అయితే బాగానే ఉందండి.
రాలేదు అసలు వీడియో.
తందూరి రోటీ విత్ కడాయి చికెన్ ఫుల్ హాఫ్ అలా ఉంది. మేమైతే నార్మలే తీసుకున్నాం అనమాట, మీడియము. సో మీడియం అంటే చూడండి మీకు ఇదిగో ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, ఇదండి. సో మాకైతే సరిపోయింది 4 మెంబర్స్కి. 2 2 రోటీస్ ప్లస్ ఆ కర్రీ సరిపోయింది. అండ్ దమ్ బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టామన్నమాట.
అయినా अच्छा है.
సో మాదైతే కంప్లీటెడ్లో ఉంది, ఫినిషింగ్ మోడ్లో. సో మా అయ్యానైతే ఇంకా నానుస్తుంది.
చూడండి, రైస్ అంటే అస్సలు తినదండి. సో ఇది ఎక్కడ అంటే ఇది వచ్చేసి రామోజీ ఫిలిం సిటీ దాటగానే జస్ట్ ఒక 50 మీటర్స్ తర్వాతనే మీకు లెఫ్ట్ సైడ్లో వస్తుందండి.
చూడండి, మొత్తం ఫోటో అయితే చూపిస్తా.
హైవే వచ్చేసి ఏం హైవే అంటారంటే నల్గొండ వెళ్ళే highway. So just Ramoji film city cross అవ్వగానే ఉంటుంది మీకు. లెఫ్ట్ సైడ్లో చూస్తే చాలా లైటింగ్ అది చాలా ఆర్భాటంగా ఉంటుంది, మీకు తెలిసిపోతుంది. లెఫ్ట్ సైడ్లో ఉంటుంది ఇది మనం నల్గొండ వెళ్తుంటే. సో అటు నుంచి ఇటు వస్తే కనుక మనకి రైట్ సైడ్లో ఉంటుంది. రామోజీ ఫిలిం సిటీ వచ్చి లెఫ్ట్ సైడ్ ఉంటే ఇది రైట్ సైడ్ ఉంటుంది ఆపోజిట్లో. సో చూడండి, దాబా వ్యూ అయితే మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తున్నాము. సో అయాన్ అయితే ఫోన్ పట్టుకొని వెళ్తుంటే ఒక అంకుల్ అయితే నీకు ఫోటో తీస్తాను రా అని చెప్పి ఫోన్ తీసుకున్నాడంట. సో అయాన్ అయితే భయపడింది, బట్ ఫొటోస్ అయితే తీయించుకుందండి, తీశారు తను ఎవరో కానీ. సో అంకుల్ ఫోన్ తీసేసుకున్నాడు మమ్మీ అని అయితే వచ్చి నా దగ్గర చెప్పింది. సో ఇదండి, ప్లీజ్.